స్కూటీలు ఎప్పుడు ఇస్తావు తులం బంగారం ఎప్పుడు ఇస్తావు నువ్వు ఎన్ని డైవర్షన్ గేమ్లు ఆడినా మేము మాత్రం అదే పట్టుకుంటాం మా మా ఇష్యూ చిన్నది మమ్మల్ని అరెస్ట్ చేసుకుంటారా కేసులు పెడతారా ఏం చేస్తారా అది ఓకే మేము ప్రజల తరపున అడుగుతూనే ఉంటాం వదిలిపెట్టాం రియల్ ఎస్టేట్ కుదేలు అవుతుంది అని నేను ఎలక్షన్ ముందే చెప్పిన బ్రదర్ కాంగ్రెస్ వస్తే రియల్ ఎస్టేట్ డామ్ అంటుందని చెప్పిన దానికి ప్రధాన కారణం ఇవాళ హైడ్రా అనే ఒక భూతాన్ని ఏదైతే హైదరాబాద్ మీద వదిలిపెట్టినరో హైడ్రా అనే భూతం ఇవాళ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ధామ్ అనడానికి ప్రధాన కారణమే హైడ్రా అనే భూతం హైడ్రా అనేది కేవలం బ్లాక్మెయిలర్లకు బ్లాక్ మెయిల్కు బ్లాక్మెయిలర్లకు ఆలంబనగా మారింది దానివల్ల ఇవాళ వందల కోట్ల రూపాయలు చేతులు మారుతూ ఉన్నాయి హైడ్రా అనే సంస్థ వల్ల ఇవాళ బిల్డర్లను అదేవిధంగా కాంట్రాక్టర్లను బెదిరించడానికి కొంతమంది స్థలం యజమానులను బెదిరించడానికి మీరు చూడండి హైడ్రా అనేది పెద్దవాళ్లకు మాత్రం చుట్టం పేదవాళ్లకు మాత్రం భూతం ఒక్క పెద్దవాడు ఇల్లన్న హైడ్రా కొట్టే పరిస్థితి ఉందా ఇవాళ తిరుపతిరెడ్డి గారిదో కేవీపీ రామచంద్రరావు గారిదో వివేక్ వెంకటస్వామి గారిదో అన్ని చర్యల్లోనే ఉన్నాయి కదా పొంగులేడు శ్రీనివాసరెడ్డి గారిదో ఏది హైదరా అనేది పోదు అక్కడ దగ్గర దగ్గర పోదు కానీ పేదవాళ్ళ ఇంటికి మాత్రం పోయి ఇష్టం వచ్చినట్టు కూలగొడతారు అందుకే నేను చెప్తా ఉన్నా హైదరాబాద్ ప్రజలకి ఈ హైడ్రా అనే భూతాన్ని వదిలించుకోవాలంటే కాంగ్రెస్ అనే ఇంకో పెద్ద భూతాన్ని వదిలించాలి దయచేసి ఆలోచించండి లేకపోతే హైడ్రా మళ్ళీ కాంగ్రెస్కి ఓటేసి వాళ్ళకు అవకాశం ఇస్తే మనం ఖచ్చితంగా మన ఇల్లు కూలగొట్టమని లైసెన్స్ ఇచ్చినట్టే అవుతుంది మాకు ఎంత విచిత్రం అంటే బ్రదర్ మేమేమో ప్రజల సమస్యలు మాట్లాడతాము యూరియా గురించి మాట్లాడతాము గ్రూప్ వన్లో జరిగిన సమస్యల గురించి మాట్లాడతాము ఇది ఏది ఆర్ఎస్ బ్రదర్స్ ఎవరు మాట్లాడరు కావాల్సింది ఏంది కేటీఆర్ ఏ కార్లో తిరుగుతున్నాడు తప్పు చేస్తే కేసు పెట్టిన వద్దంటలేదు కానీ తప్పు చేయలేదని చెప్తున్నా ఓపెన్గా ఏందన్న తప్పు చేస్తే ఇద్దరు ప్రభుత్వాల్లో ఉన్నారు కదా కేంద్రంలో మీరున్నారు రాష్ట్రంలో వారు ఉన్నారు పెట్టండి ఏం కేసులు పెడతారో పెట్టండి ఏం విచారణ చేస్తారో చేయండి మాకు అభ్యంతరాలు ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ పోతే ఎల్లంటిది ఎక్కడ ఎవరు చెప్పారు మీకు అంటా ఉన్నారంటే అన్నవాళ్ళు అని అడిగిన నాకు తెలియదు ఎస్ వందకు వంద శాతం